కార్తీక మాసంలో ప్రతిరోజు చాలా ముఖ్యమైనవి. కార్తీక మాసంలో శివకేశవులకి భేదం లేనటువంటి మాసం. ఈ మాసంలో ఏ ఆలయంలోనైనా పూజ చేయడం మంచిది. ముఖ్యంగా సోమవారాలు శివాలయంలో, బుధ గురువారాల్లో విష్ణుమూర్తి ఆలయంలో, శుక్రవారాలు లక్ష్మీదేవి ఆలయంలో, మంగళవారం వచ్చి విఘ్నేశ్వరుడి ఆలయంలో, అలాగే విశేషంగా బుధవారం విష్ణుమూర్తి ఆలయంలో ఈ రకంగా పూజించడం, శనివారం నవగ్రహ ఆలయాల్లో శివాలయాల్లో పూజించడం చేత అత్యంత శుభ ఫలితాలు కలుగుతాయి. కార్తీక మాసంలో శుక్లపక్షం కృష్ణపక్షం అనే భేదం లేకుండా ప్రతిరోజు కార్తీక పురాణాన్ని పఠించుకోవాలి. కార్తీక మాసంలో ఎవరైతే కార్తీక పురాణాన్ని ప్రతి అధ్యాయాన్ని పఠిస్తారో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. కార్తీక పురాణాన్ని చదివినా విన్నా ఈశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుందని తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.